హనుమ రోజు సరిగ్గా తిండైనా తింటున్నాడో లేదో అని ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తున్నాను. నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అంది సీతమ్మ తల్లి. పిలు పిలు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్లుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చొని స్వయంగా వడ్డిస్తూ కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకొని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారుపడి అంతఃపురవాసుల కోసం వండిన వంటంతా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ ఆవురావురుమంటూ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టి, రోజూ ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి వంచిన తలెత్తకుండా జవాబిచ్చాడు హనుమ. సీతమ్మ తల్లి తుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడొక్కడే కదా. సీతమ్మ తల్లి తేరిపారా చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమంతుడిలో శంకరుడు. శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంకా తానేమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకొని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు. హను హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి.
హలో ఫ్రెండ్స్, నా కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.